హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం. నేనైతే గొర్రెల పిల్ల కాడికైతే వచ్చినాను. ఇంకా మన ఊర్లో అయితే గొర్రె పిల్లల్ని ఎత్తుకోబోయి కుక్కలు అయితే వస్తాయన్నమాట. మనైతే ఊరు దగ్గరే కాబట్టి ఇంకా చింత చెట్టు కింద అయితే వేసినాము. చింత చెట్టు కింద ఇంకా నానమ్మ అయితే ఉంటుంది ఇక్కడైతే కావలి. చూడు బన్నీ అయితే మాక మాక అని ఆడుకుంటున్నాడు గొర్రెపిల్ల మేక పిల్లతో అయితే. వానికైతే చాలా ఇష్టం అనమాట. వానైతే నేను పిలుచుకొని వచ్చిన చూపించుకోపోదాం అనేసి. ఇంకా చూస్తున్నాడు చూడండి. తడకలు అయితే కట్టేసినాము. ఇంకా దాంట్లోకైతే చల్లగా ఉండాలని, ఎండాకాలం కాబట్టి ఎండ కాస్తుంది, ఇంకా అట్లనే వర్షాలు కూడా వస్తున్నాయి. వర్షం వచ్చేటట్టు అయితే ఉంది మనకి. ఇంకా బన్నీని పిలుచుకొని నేనైతే ఇంటికి పోవాలన్నమాట. ఇంకా చూడండి, నేనైతే మీకు వీడియో చేద్దాం చూపిద్దాం అనుకున్నా కాబట్టి చేసి చూపిస్తున్నా. ఈ చీరలు ఏంటనుకుంటున్నారా? దాంట్లోకైతే ఎండ తగలకుండా, వర్షం వస్తే వర్షం పడకుండా, పిల్లలు చిన్న పిల్లలు దిడుగులేకి వేయలేదు, ఎందుకంటే చాలా ఉడుకైపోతుంది అనేసి కళ్ళలోకి వేసినాం అనమాట. దా అంటే వర్షం వచ్చేటట్టుంది కాబట్టి దాంట్లోకైతే చిన్నపిల్లలు అయితే వర్షానికి కూడా కొన్ని గొర్రెలు కూడా చనిపోతాయి, పిల్లలు కూడా చనిపోతాయి అన్నమాట గొర్రె పిల్లలు. అందుకనేసి దీన్ని కళ్ళగుట్లకైతే వేసేసిన. చి పెద్ద చిన్నవైతే ఇంకా గు దిడుగు ఉంది కదా, అది కూడా చూపిస్తా. ఆ దిడుగులోకి వేస్తే గిన
ఆడగాతే గొర్రె చిక్కుని నేను పడుతుంది గడ్డకు రాకుండా
దిడుగులోకి వేసి చిన్నపిల్లలు ఆ ఉడికి చనిపోతాయి అన్నమాట. అందుకనేసి కళ్ళగుట్లకి వేసేసినాం మేమైతే.
నా
ఇంక ఈరోజు అయితే తడకలు బాతున్నాం, రెండు రోజులు అయింది బాతక.
గడ్డి మూలకు రాకుండా.